జుట్టుకు, కళ్ళకు, చర్మంతో పాటు మొత్తం శరీరానికి కూడా ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే రాతి ఉసిరికాయలతో మురబ్బాను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ మురబ్బాను రోజుకి ఒకటి చొప్పున చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు తీసుకుంటూ ఉంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మురబ్బాను చేసుకోవటం కోసం రాతి ఉసిరికాయలు నాలుగు వందల గ్రాములు తీసుకున్నానండి. వీటిల్ని శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఇడ్లీ పాత్రలో అడుగున ఇలా నీళ్లు పోసుకుని ఇలా చిల్లులున్న ప్లేట్ను పెట్టుకోవాలండి. దీనిలో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న ఉసిరికాయలను ఇలా పెట్టుకోవాలి. ఒకదానికొకటి తగలకుండా కాస్త గ్యాప్స్ ఉండేలాగా అడ్జస్ట్ చేసుకుని ఉసిరికాయలన్నింటినీ కూడా సర్దుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కాయలన్నింటినీ కూడా టర్న్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి కాసేపు కుక్ చేసుకోవాలండి. అవసరమైతే మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇలా టర్న్ చేస్తూ కుక్ చేయటం వలన ఉసిరికాయలన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి అన్ని వైపులా. మనకు usirikaya ఎంతవరకు కుక్ అవ్వాలంటే ఫోర్క్తో ఇలా గుచ్చినప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉసిరికాయలోకి ఇలా చాకు కానీ ఫోర్క్ కానీ గుచ్చితే ఇలా ఈజీగా దిగాలి. అలా అని మీరు ఓవర్ కుక్ చేయొద్దు. ఉసిరికాయలు కనుక ఓవర్ కుక్ అయితే మురబ్బా పాడైపోవటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ మురబ్బా చేసుకోవటానికి ఉసిరికాయలన్నింటినీ కూడా ఎండలో ఒక గంటన్నర పాటు ఉంచుకోవాలి. ఒకవేళ నీడలో పెట్టుకుంటే ఒక రెండు మూడు గంటల పాటు ఉంచేసి తర్వాత ఇలా ఫోర్క్తో అన్ని వైపులా ఉసిరికాయకు ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా అన్నీ పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక రెండు వందల గ్రాములు పంచదార, రెండు వందల గ్రాములు బెల్లం వేసుకుంటున్నాను. దీనిలో రెండు మూడు స్పూన్లు నీళ్లు కూడా వేసుకుని ఇలా ఒకసారి కలుపుకోవాలి. మీకు కావాలంటే మొత్తం పంచదారతో కానీ మొత్తం బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నాలుగు వందల గ్రాములకు రెండు వందల గ్రాములు పంచదార, రెండు వందల గ్రాములు బెల్లం తీసుకుంటున్నాను నేను. ఈ పంచదార బెల్లంలోనే ఉసిరికాయలు కూడా వేసి ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్ చేసుకోవాలండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మనకు ఈ బెల్లం పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఒకసారి ఇలా మూత తీసుకుని దీనిలో నిమ్మరసం కొద్దిగా వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత పావు స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఐదు నిమిషాల తర్వాత ఒక పావు స్పూను యాలకుల పొడి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇక్కడ చూసినట్లయితే మనకు usirikaya కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయిందండి. ఇలా మూత పెట్టేసి ఇంకాసేపు కుక్ చేసుకోండి. మనకు పాకం అనేది కాస్త దగ్గర పడుతూ ఉంది అనిపించినప్పుడు మీరు స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నట్లయితే ఇప్పుడు మనకు usirikaya చాలా వరకు పాకంలో ఉడికిందండి. మనకు పాకం వచ్చేసి ఇలా ముదురు తీగ పాకం రావాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పాకం వచ్చినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూశారు కదా, ముదురు తీగ పాకం వచ్చేటప్పటికి usirikaya అనేది ఇంత బాగా ఈ పాకంలో కుక్ అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసుకున్న ఒక నాలుగైదు గంటల తర్వాత మనకు usirikaya వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉంటుంది. పాకం కూడా తేనెలాగా అనిపిస్తుందండి మీరు చూసినట్లయితే. ఈ usirikayamurabbaను గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే నెలల పాటు నిలవ ఉంటుందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.